సర్వోపద్రవనాశనం. ఓం మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య హరతి ఏకదైవ యజమాన ఆయుష్ేజో దదాతి స్వస్తి సామ్రాజ్యం. ఆద్య బ్రహ్మణో ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే హరతి ఏకదైవ యజమాన ఆయుష్ేజో దదాతి స్వస్తి సామ్రాజ్యం.
भारत माता की भारत माता की मातरम मातरम
వందే మాతరం,
మాతరం మాతరం
వందే మాతరం,
మాతరం మాతరం.
వందే మాతరం.
జై జవాన్, జై జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్,
జై జవాన్, జై జవాన్, జై జవాన్.
जवान साहब आगे बढ़ो, हमारे तुम्हारे साथ हैं, हमें तुम्हारे साथ हैं।
అది మనం రావాలన్నా.
దేశ సరిహద్దుల్లో సైనికుల రక్షణార్థం భారతీయ జనతా పార్టీ పిలిపించిన మేరకు ఈరోజు ప్రతి దేవాలయాల్లో ఆ సైనికులకు దైవ దైవ సంకల్పం కల్పాలని చెప్పని, వంద కోట్ల హిందువుల బల సంకల్పన వాళ్ళకు ఉండాలని చెప్పని వారి ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు యొక్క కార్యక్రమం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవ తిరుమల తిరుపతి దేవస్థానంలో మేము కార్యక్రమం జరుపుతున్నాం. పెద్దలు గౌరవనీయులు ఇద్దరు రమేష్ అన్న గారిని మాట్లాడుతుందిగా కోరుతున్నాం.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి ఆదేశ ప్రకారము ఆదోని పట్టణ సాదాపురం పంచాయత్ సాదాపురం మండల్ ఆధ్వర్యంలో తిరుమల నగర్ వెంకటేశ్వర స్వామి గుడిలో ఈ యొక్క పూజా కార్యక్రమం నిర్వహించిన సందర్భంగా మనము ఇరవై రెండో తారీఖు పహల్గామ్ ఇన్సిడెంట్ మరి జరిగినాక అక్కడ చాలా బాధాకర విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. ఇంతకుముందే చాలా దేశమంతా అల్లకొల్ల చేసిన టెర్రరిస్ట్ అమాయకుల ప్రాణాలు కోల్పోయే సందర్భంగా ఆ రోజే మరుసటి రోజే మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఒకటే చెప్పారు, దీన్ని టెర్రరిస్ట్ క్యాంప్ని ఖచ్చితంగా న్యాయం చేస్తాను, వాళ్ళు ఎగిరేసి న్యాయం చేస్తానని వాళ్ళు చెప్పారు. ఆ సందర్భంగా మనము మే ఏడో తారీఖు రాత్రి నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో మన సైనికులు ధైర్యంతో, సైనికులు అంటే ఎయిర్ ఫోర్స్, ఆర్మీ, నేవీ ఈ మూడు దళాల ఆధ్వర్యంలో తొమ్మిది స్థావరాలు మనం కొట్టింది పాకిస్తాన్ టెర్రరిస్ట్ క్యాంప్స్ని. ఆ టెర్రరిస్ట్ క్యాంప్స్ని వాళ్ళ బేసెస్ ఎవరు తయారు చేస్తున్నారో టెర్రరిస్ట్ని, ఆ బేసెస్ క్యాంప్ని కొట్టి రిటర్న్గా సేఫ్కి వచ్చాం. ఆ వాళ్ళు పాకిస్తాన్ ఇమిడలేకపోయినారు. దేశ విదేశాల్లో అందరూ దీనికి సానుకూలంగా స్పందించారు. ఎందుకంటే మనం సివిలియన్ మిలిటరీ బేస్ కొట్టలే, ఓన్లీ టెర్రరిస్ట్ క్యాంప్ కొట్టినాం. సో ప్రతి ఒక్కరు దీన్ని కండే, ఎందుకంటే ఆ రోజు పహల్గామ్ ఇన్సిడెంట్ బాధగా చూసి దీన్ని టిట్ ఫర్ టాట్ అంటే కొట్టాం. కానీ పాకిస్తాన్ వారు ప్రతిసారి ప్రతి యుద్ధంలో కూడా వారు నీచమైన నీచమైన మనసు ఉంది కనుక మళ్ళీ మా లైన్ ఆఫ్ కంట్రోల్ బార్డర్లో ఎనిమిదవ తారీఖు రాత్రి నుంచి స్టార్ట్ చేశారు. మనం దాన్ని తిప్పి కొట్టి కొడుతుండాం. మన సైనికులు ధైర్యంగా అందరూ పాకిస్తాన్ స్థావరాలన్నీ, మళ్ళీ వాళ్ళు డ్రోన్స్, ఎన్ని డ్రోన్స్, ఐదు వందల పైకి డ్రోన్స్ ఇచ్చినా కూడా మన ఎయిర్ ఫోర్స్, ఎయిర్ బేస్డ్ మన మన ఎక్విప్మెంట్ నుంచి వాళ్ళందరినీ అవన్నీ న్యూట్రలైజ్ చేసేసాం. సో ఇది భారతదేశం ఒక ప్రగతి, డిఫెన్స్లో కూడా ఇంత ప్రగతి సాధించుకున్నాం. కానీ వాళ్ళకి ఇంకా బుద్ధి రాలే. వాళ్ళ బుద్ధి వచ్చేట్లా ఈరోజు మనం అందరూ ఈ యొక్క గుడిలో వచ్చి సైనికుల కోసం పూజా కార్యక్రమం, ఎందుకంటే ఆడ మనోధైర్యం ఇవ్వాల. మనం దేశం ఒకటే, దేశమంతా ఇర్రెస్పెక్టివ్ పార్టీ, రిలీజియన్ అందరూ ఒకటే అని ధైర్యంతన మనం వారికి కోరిక ఈ బద్దు పూజా కార్యక్రమం నిర్వహించినాము. అది కాక మన ప్రధానమంత్రి వారు సంకల్పంతన ఏది చేసినా పక్కడబందిగా చేస్తున్నారు కనుక వారు కూడా మంచి పాజిటివ్ మైండ్కి ఇచ్చి పాకిస్తాన్ బుద్ధి చెప్పాల. ఇంకొకసారి రా దేశం పైన అల్లకొలు చేస్తే ఇదే బుద్ధి రేపు కాబోతుందనేది వారికి నిర్ణయం చేసుకొని మంచి నిర్ణయం, అది లైఫ్ లాంగ్ నిర్ణయం చేసుకోవాలనేది మన లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కటాక్షంతో కోరుకు కోరుతూ మన ఈ యొక్క కార్యక్రమంకి ఆదోని పట్టిన మన సదాపురం మండల్ కార్యకర్తలు అందరూ వచ్చాము. అందరూ ఒకటే వాయిస్, పాకిస్తాన్కి బుద్ధి చెప్పి టెర్రరిస్ట్ క్యాంప్ ఇంకా ఏమన్నా ఉంటే కూడా, ఇంకా చాలా మంది టెర్రరిస్ట్ క్యాంప్స్ వాళ్ళకు కూడా ధ్వంసం చేసేసి మన మన రేపు రక్షణ కోసం, ఎందుకంటే దేశ మన దేశం ఎప్పుడూ ముందు ముందుకి వాళ్ళు ఇది చేయరు. వాళ్ళు చేస్తే మాత్రం ఖచ్చితంగా మనం రిఫ్ట్ రివర్స్ ఇస్తుండామని కోరుతూ ఈ కార్యక్రమంకి విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో నమస్కారం. నా పేరు బిట్టా రమేష్ కుమార్, రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యులు.
మేరోర్ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య పశ్చిమప్రదేశే ఆంధ్రప్రదేశే కర్నూలు జిల్లే ఆదవానిపట్టణే తిరుమల నగరే శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవతా సన్నిధానేన ప్రభవాది సంవత్సరాణం మధ్యే పంతొమ్మిది వందల నలభై ఏడవ విశ్వావసు నామ సంవత్సరే ఉత్తరాయణే ఉత్తరాయణ సమస్త సభ్యులు మరియు సమస్త ఎమ్మెల్యే గారు అందరూ అందరి సమక్షంలో ఈరోజు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవతా సన్నిధాన విశేషేణ పాకిస్తాన్ భారత యుద్ధ నిమిత్తర్థంచ మమ భారతదేశస్య మమస్య మమ సమస్త జనవృందస్య సమస్త జన ఆయురారోగ్య సిద్ధిరస్తు, సమస్త విజయోస్తు, సమస్త ఆయురారోగ్య సిద్ధిరస్తు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కృపా కటాక్ష ఫల సిద్ధిరస్తు. విశేషేణ సింధూర పేషన్ సక్సెస్ ఫల సిద్ధిరస్తు, ఇష్టార్థకామ్య సిద్ధిరస్తు. సమస్త భారతదేశ సైనిక బృందస్య సమస్త యుద్ధస్య విజయోస్తు, సమస్త జన ఆయురారోగ్య సిద్ధిరస్తు. విశేషేణ సమస్త శత్రు సైన్యస్య నాశనస్య విశేషేణ మమ భారతదేశ ప్రధానమంత్రిస్య నరో నరేంద్ర మంత్రి నరేంద్ర నరేంద్ర మోడీ నామధేయస్య సుదినే శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవతా సన్నిధానేన మమ ప్రధానమంత్రి మోదీ నాయకత్వ సమస్త సమృద్ధిరస్తు, ఆయురారోగ్య సిద్ధిరస్తు, ఇష్టార్థకామ్య సిద్ధిరస్తు. శత్రు సైన్యస్య భారతదేశ సైన్యస్య సమస్త సమృద్ధిరస్తు, విజయోస్తు, ఆయురారోగ్య సిద్ధిరస్తు, ఇష్టార్థకామ్య సిద్ధిరస్తు. సమస్త ఆదోని ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర సమస్త మమ ఆదోని గ్రామస్య శ్రీ విట్టా రమేష్ వృందస్య మీ పేరు ఎమ్మెల్యే పార్థసారథి వృందస్య సమస్త సర్వే జన సుఖినో భవంతు, ఆయురారోగ్య సిద్ధిరస్తు, సమస్త విజయోస్తు ఇది విష్ణు సంకల్ప. మీ ఇద్దరు సంయుక్తున్నాను నేను సంతృ ఈరోజు ఈరోజు
వెంకటరమణ గోవింద భారత్ మాతా కి భారత్ మాతా కి జై శ్రీరామ్.
జై.
భారత్ మాతా కి భారత్ మాతా కి వందే మాతరం, వందే మాతరం, జై శ్రీరామ్.
వందే మాతరం, వందే మాతరం. ఈరోజు కలిసి మా ఉద్దేశము, పాకిస్తాన్ మరియు భారతదేశం యుద్ధం నడుస్తుంది. ఆ యుద్ధంలో మా భారత సైన్యులకు సైనికులకు ఏమి అపరాధం కాకున్నట్ల శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి సదా వెంట ఉండి వారి ప్రాణాలు మంచిగా కాపాడి మరియు వారికి ఎక్కువ ధైర్యం ఇచ్చి మంచి యుద్ధం చేయాలి, మరియు మన భారతదేశాన్ని రక్షణ చేయాలని, మరియు మా సమస్త యుద్ధంలో విజయం రావాలి. మన నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారికి ఎక్కువ ధైర్యాన్ని ఇచ్చి ఆయుర ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయన్ని కాపాడాలని నేను శ్రీ వెంకటేశ్వర స్వామి మీ అందరి తరఫున శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని ధ్యానిస్తున్నాను, సంకల్పం చేస్తున్నాను. లక్ష్మీ రమణ గోవింద హరి గోవింద. ఓం శ్రీ వెంకటేశాయ శ్రీనివాసాయ అనామైన జగదంతాన గోవిందానం శాశ్వతానమ ప్రభవే నమ శేషాద్రి నిలయాన్మ దేవాయ నమ కేశవాయ నమ మధుసూదనాయ నమ అమృతాయ నమ మాధవాయ నమ శ్రీహరాయ నమ జ్ఞాన పంజరాయ సర్వేశ్వరాయ నమ గోపాలాయ నమ గోపీశ్వర పరంజ్యోత్స్య నమ వైకుంఠపతి నమ అవ్యాయ నమ సుధాతనవే నమ యాదవేంద్ర నమ నిత్యవన రూపతే నమ చతుర్వేదకం ఇష్టవే నమ అచ్యుతాయ నమ పద్మనీప్రియ నమ ధరాపతే నమ సురపతే నమ నిర్మలాయ నమ దేవ పూజితాన చక్రధరంతిరం నిర్వికల్పాన నిష్కళంకామ నిరంతకాన్మ నిరంజనాన్మ నిరాభాస నిత్యతృప్తాన్మ నిరుప్రదాన్మ. ఓం సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాద భూమి విశ్వతో రుత్వ అత్యతిష్ఠ దిశాంగులం పురుష ఏవేదకం సర్వమిద్భూతం యస్య భవ్యం ఉదామృతత్వ శేషానః యజన్నేనాతిరోహతి మహిమాధ్యాయ గుష్య పురుష. ఓం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవతాభ్యాం నమః. ఓం వనస్పతే రసోపేతో గంధాఢ్యో దీపముత్తమః ఆగ్రోయ సర్వదేవో నాం ధూపోయం ప్రతిష్టతాం దివ్యధూపమోగ్రాపయామి. వనస్పతే రసోపేతో గంధాఢ్యో దీపోత్తమః ఆగ్రోయ సర్వదేవో నాం ధూపోయం ప్రతిగృహ్యతాం దివ్యధూపమోగ్రాపయామి. సమానాయ స్వాహ. నారీకేళఫల నైవేద్యం నివేదయామి. కదళీఫల నైవేద్యం నివేదయామి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవతాభ్యాం నమః. కదళీఫల నైవేద్యం నివేదయన్న పాత్రం మధో పూర్ణం దదాతి మధవ్యో తానీతి ఏకదా బ్రహ్మణు.
కి భారత్ మాతా కి వందే మాతరం, వందే మాతరం, భారత్ మాతా కి భారత్ మాతా కి జై శ్రీరామ్. ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురందేశ్వరి మేడం గారి ఆదేశాల మేరకు, అలాగే మన ఆదోని శాసనసభ్యులు గౌరవనీయులు ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి సూచన మేరకు ఈరోజు సదాపురం మండలం భారతీయ జనతా పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మండగిరి పరిధిలోని తిరుమల నగర సంబంధించినటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు మన దేశ సైనికులకు మనోధైర్యాన్ని ఇవ్వాలని, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రానున్న రోజుల్లో యుద్ధంలో ఎప్పటికీ ఎప్పుడు యుద్ధం జరిగినా భారతే పైచేయి ఉంది కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి ఉండాలని, వారికి మనోధైర్యం కల్పించాలని ఈరోజు దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు మన దేశం కోసం మన కోసం వారు కష్టపడుతున్నారు కాబట్టి వారికి దైవ సంకల్పం ఉండాలని చెప్పేసి ఈరోజు పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేకంగా పూజలు నిర్వహించడం జరిగింది. సోదరులారా, ఈరోజు పాకిస్తాన్ యొక్క ప్రపంచంలోనే టెర్రరిజాన్ని ఈరోజు పాకిస్తాన్ ఒక దేశం మాత్రమే పెంచి పోషిస్తుంది. ఈరోజు ప్రపంచ దేశాలకు అందరికీ తెలుసు. ఈరోజు అక్రమంగా పహల్గాంలో ఈరోజు మరి యాత్రికుల పైన కాల్పులు చేసి ఈరోజు అంత నిర్దాక్షిణ్యంగా కనీసం ఈరోజు ప్రయాణికుల పైన, పాపం అమాయకులు అంటే ప్రయాణికుల పైన కాల్పులు చేసి ఈరోజు మన భారత్ని దెబ్బతీసాను ఒక పైశాచిక ఆనందం పొందాలని వాళ్ళు ప్రయత్నం చేశారు. చర్యకు ప్రతి చర్య మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఈ దేశంలో ఖచ్చితంగా ఈరోజు సింధూర్ ఆపరేషన్ ఒక పేరుతో ఈరోజు పాకిస్తాన్ని మరి అల్లా కుతలం చేసిన ఘనత మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు మన దేశం విషయంలో ఈరోజు అన్ని పార్టీలు, అసలు పార్టీల సంబంధం లేదు, మనమందరం మన దేశ రక్షణ కోసం మరి జవాన్లకు మనమందరం మద్దతుగా ఉంటూ దేశ ఐక్యత కోసం మనమందరం కలిసిమెలిసి మన ఐక్యతను చాటాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలు విట్టారామశాయి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఈ సమావేశానికి చేసినటువంటి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు. భారత్ మాతాకి. నా పేరు బి ఉషారాజు, భారతీయ జనతా పార్టీ సదాపురం మండల అధ్యక్షులు.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, మాతరం మాతరం. ఈరోజు దేశవ్యాప్తంగా మన భారతదేశ సరిహద్దుల్లో పాకిస్తాన్ శత్రువుల పైన పోరాడుతున్న మన దేశ సైనికులకు మనోధైర్యాన్ని కల్పించాలనే ఉద్దేశంతో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది ప్రజలు ఆలయాల్లో సైనికులకు మనోధైర్యంగా ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ వారికి విజయం చేకూరాలని చెప్పని మా యొక్క సంకల్పంలో భాగంగా ఈరోజు స్థానిక తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వచ్చేసి స్వామివారిని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, ఇక్కడ ఉన్నటువంటి హైందవ మా అక్క చెల్లెమ్మలందరికీ కూడా, మా స్థానిక ప్రజలందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమానికి పాల్గొని మేము పిలవకుండానే వాళ్ళే ముందుకొచ్చి హాజరవకం ఈ యొక్క కార్యక్రమానికి హాజరైనందుకు వారందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ఐక్యత ప్రతి హిందువులో రావాలి, ప్రతి భారతీయుల్లో రావాలి అనే యొక్క మా యొక్క సంకల్పం. ఈరోజు నూట నలభై కోట్ల మంది భారతీయుల నుండి ఈ దేశం పైన స్వాతంత్రం ఇచ్చినటువంటి నాటి నుండి కూడా పాకిస్తాన్ అనేటువంటి శత్రు దేశం కవ్విస్తానే ఉంది. అనేక సార్లు ఆ దేశానికి బుద్ధి చెప్పినా కూడా వారి యొక్క ఆలోచనలో మార్పు రాలేదు. మరి ఈ దేశానికి అత్యంత ధైర్యశాలి నరేంద్ర మోదీ ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో వా ఈ దేశ ప్రజలను టచ్ చేసినందుకు ఎలాంటి సమాధానం చెప్పారో ఈ దేశ ప్రజలందరూ చూశారు. మరి వెతికి హిందువా కాదా అనేటువంటి కోణంలో ఒక వ్యక్తి ప్రాణం తీయడంతో మరి ఈ యొక్క సింధూర్ ఆపరేషన్ మొదలైంది. మా మహిళల నుదుటిపైన సింధూరం తుడిపితే నీ దేశంలో నువ్వు ఉండడానికి నీ గోలుగోలు లేకుండా చేస్తామని చెప్పని ఈ యొక్క వంద మందిని ఒక అర్ధరాత్రి ధ్వంసం చేసినటువంటి గొప్ప ఘనత మా నరేంద్ర మోదీ గారిది, అలాగే మా యొక్క హోమ్ మినిస్టర్ అమిత్ షా గారిది, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు, అలాగే ఈ యొక్క సైన్యాన్ని నడిపిస్తున్నటువంటి అజిత్ దోవల్ వారికి కూడా భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరం కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ దేశ ప్రజలందరూ కూడా ఐక్యంగా ఉండాల్సినటువంటి సమయం ఇది. ఖచ్చితంగా ప్రతి భారతీయుడు కూడా ఈ దేశ రక్షణ కోసమే పనిచేయాలి, ఈ దేశ రక్షణ కోసమే సంకల్పంగా అడుగు ముందుకెళ్ళాలని చెప్పని కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని కల్పించండి సదాపురం మండల అధ్యక్షుడు ఉషారాజు గారికి, పెద్దలు ఇద్దరు రమేష్ అన్న గారికి, అలాగే చన్నబసప్పన్న గారికి, సోదరులు మునుస్వామి గారికి, హాజరైనటువంటి ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకు.
భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం మహారాజ్యం ఆధిపత్యం. లక్ష్మీరమణ గోవింద హరి గోవింద, లక్ష్మీరమణ గోవింద హరి గోవింద, పద్మావతి ప్రియ గోవింద హరి గోవింద. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవై చ విద్మహే విష్ణుపత్నై చ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమ ప్రచోదయాత్. లక్ష్మీరమణ గోవింద హరి గోవింద. అడుగడుగుల దండాలవాడ గోవింద హరి గోవింద. ఆపద మొక్కులవాడ గోవింద హరి గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం.
శతం ఐశ్వర్యం భవతి శతమితి శతము దీర్ఘమాయుః చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ. శ్రీలస్వామి కృపా కటాక్ష ఫల సిద్ధిరస్తు, ఆయురారోగ్య సిద్ధిరస్తు, ధనం ధాన్యం సమృద్ధిరస్తు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర
Okay, right sir.
Swami కృపా కటాక్ష ఫల సిద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త భారత జనస్య సమస్త భారత సైన్య వృందస్య సర్వే జనా సుఖినో భవంతు. లక్ష్మీ రమణ గోవింద.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే వందే. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ జై. జై జవాన్, జై జవాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. వందే మాతరం, వందే మాతరం.